హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. నా పేరు ధనా అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు అయితే చిమ్లీ ఉండలు ఎలా చేసుకోవాలో సింపుల్గా, అది కూడా గ్రైండర్లో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవైతే నేను నాగుల చవితికి పుట్టలో వేయడం కోసం ప్రసాదం కింద దంచాను అనమాట. చూడండి, పాతకాలంలో అయితే అందరూ రోలు రోకలు పట్టుకొని దంచుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరికి అంత ఓపికలు లేవు కాబట్టి ఇప్పుడు మిక్సీలో ఆడేసుకోవడమో గ్రైండర్లో దంచుకోవడమో చేస్తున్నారనమాట. అలా అంత సింపుల్గా ఎలా చేయాలో ఈరోజు అయితే చూపిస్తున్నానండి. ముందుగా అయితే నేను ఒక కేజీ నువ్వులు తీసుకున్నాను. ఒక కేజీ నువ్వులు కొట్టుమైనా తెచ్చేసుకున్నానండి. సంవత్సరం అయితే కడుక్కోలేదు. తెచ్చుకున్న నువ్వుల్ని బాగా కడిగి బాగా ఎండనవ్వాలా. ఒక కేజీ నువ్వులకి ఒక కేజీ బెల్లం అయితే తీసుకున్నానండి. ఒక కేజీ బెల్లం తీసుకొని ఇలా బెల్లం మొత్తం ఇలా తురిమేసుకోవాలన్నమాట. బెల్లాన్ని తురిమేసుకొని పక్కన పెట్టి నువ్వుల్ని గ్రైండర్లో వేసుకోవాలండి. గ్రైండర్లో వేసుకుంటున్నాను నేను. మిక్సీలో అయినా సరే పౌడర్ చేసుకోవచ్చు. నేనైతే గ్రైండర్లోనే పౌడర్ చేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెంగానే వేసుకోవాలండి. గ్రైండర్లో ఎక్కువగా కాకుండా కొంచెం కొంచెంగా వేసుకొని, మరి బాగా మెత్తగా కాకుండా బరక బరకగా పౌడర్లా చేసుకోవాలి మొత్తం అన్నిటిని కూడా. నేను చూపిస్తున్నాను కదండి, ఇలా చూపిస్తున్న విధంగానే బరకగా చేసుకొని మొత్తం మొత్తం నువ్వులన్నీ కూడా తీసుకొని ఇలాగా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదైతే పాత రోజుల్లో అయితే సంవత్సరానికి ఒకసారి దంచుకునేవాళ్ళు. ఇప్పుడైతే ఎప్పుడు పడితే అప్పుడే చేసుకుంటున్నారు అన్నమాట. ఈ నువ్వులు ఉండల కింద చాలా బాగుంటాయి. ఇందులో అయితే మనం ఏమైనా అవసరం లేదండి, బెల్లం నువ్వులు తప్ప ఇంకేం అవసరం ఉండదు. ఇలా తీసుకున్న దాన్ని మనం తెచ్చి మనం బెల్లం కలిపేసుకోవాలండి. మనం కూర పక్కన పెట్టుకున్నాం కదా, బెల్లం అంతా మెత్తగా ఇలా కోరేసుకోవాలండి, ముక్కలు లేకుండా మొత్తం అంతా ఇలా కోరి రెండింటిని కూడా బాగా కలిపి మిక్స్ చేసుకోవాలా. నేనైతే పండగ కాబట్టి కేజీ నువ్వులు తెచ్చి దంచుకున్నాను. మామూలుగా ఇంట్లో రోజువారీగా తినడానికి, పిల్లలకి పెట్టడానికి కూడా ఒక పావు కేజీ అంటే సరిపోతుందండి. ఒక పావు కేజీ బె నువ్వులు కానీ తెచ్చుకున్నారైతే ఒక పావు కేజీ బెల్లం సరిపోతుంది. మనం ఎంత క్వాంటిటీలో నువ్వులు తీసుకుంటామో అంత క్వాంటిటీలోనే బెల్లం కూడా తీసుకోవాలా. ఇంకేం అవసరం లేదండి, ఇందులో పంచదార అటు ఏమైనా అవసరం లేదు. చిన్న చిన్నగా బెల్లం ముక్కలు ఏమైనా ఉన్నాయి ఇలాంటి ఇలా చేతుల్లో నలిపేసుకొని బాగా మిక్స్ చేసి రెండింటిని కూడా తీసుకెళ్ళి గ్రైండర్లో మళ్ళీ ఒకసారి వేసుకోవాలని. చాలా కొంచెం కొంచెంగానే వేయాలి. రెండోసారి వేసినప్పుడు బెల్లము నువ్వులు మిక్స్ అయిపోతే సరిపోతుంది అనమాట, ఎక్కువ ఇంకా అవసరం లేదు. చూసారా, ఇలా కలిపి ఎక్కువ టైం ఏం పట్టదనమాట, బేగనే అయిపోతుంది. ఎందుకంటే మనకి ముందు పొడి పొడి చేసుకున్నాము, అలాగే బెల్లం కూడా కోరేసుకున్నాం కాబట్టి టైం ఏం పట్టదనమాట, తొందరగానే అయిపోతుంది. ఇలాగ ఆడేటప్పుడు ఏమన్నా వండ అవ్వకపోతే కొంచెం కాచి చల్లార్చుకున్న పాలు ఒక రెండు డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. చాలా కొంచెం, ఎక్కువ అసలు వేయకూడదు, మళ్ళీ సిమ్ముడు పాడవుతుంది అనమాట. చూసారా, నేను మొత్తం కేజీ బెల్లానికి కేజీ నువ్వులకి కూడా ఎంత సరిపోయిందనమాట. ఇది కూడా మొత్తం వేయలేదు, మిగిలిపోయే కొంచెం కొంచెం వేసాము. అలాగని ఒక రెండు మూడు సుక్కలు అలా వేసుకొని తిరగనిస్తే సరిపోతుంది అనమాట. అంటుకోకుండా ఫ్రీగా తిరుగుతుంది అనమాట గ్రైండర్ అనేది. ఇలా మొత్తం అంతా ఆడేసుకున్న తర్వాత మనం పక్క తీసుకోవడం అండి. చేతితో అవ్వట్లేదని చెప్పి నేనైతే చిన్న గరిటె తీసుకున్నాను. గరిటె కానీ స్పూన్ కానీ తీసుకొని ఇలా మనం తీసుకుంటే అయిపోతుంది అనమాట.
చేతికైతే చాలా గట్టిగా వస్తుందండి, అందుకని నేను ఇలాగా స్పూన్ అయితే పెట్టాను. చూసారా, ఇలా ఉంటే సరిపోయినట్టే మనకి బెల్లము నువ్వులు రెండు మిక్స్ అయిపోతే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు గ్రైండర్లో అయితే. చూసారా ఎంత బాగా ఉండలు అవుతున్నాయో, చాలా బాగా వస్తున్నాయి కదా. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చూడండి, మనం నేను ఇలా చుడుతుంటేనే నువ్వుల్లోంచి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకే నేను గట్టిగా నొక్కట్లేదు. ఈ నువ్వుల ఉండలు అనేది చాలా మంచిదండి, రోజుకొకటి తీసుకుంటే చాలా మంచిది. ఇది నాగుల చవితి కంటే చాలా స్పెషల్ అనమాట. పల్లెటూరులో అయితే కంపల్సరీ కూడా చేసుకొని దంచుతారనమాట. దంచుకొని పుట్టలు అనేది వేస్తారు సిమ్ముని. చూసారా, నేను నొక్కుతుంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. అందుకే నేను మెల్లగా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ నాగుల చవితికి మీరు ఎలా దంచుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరన్నా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.